నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లో ఎంతో రుచికరమైన సొరకాయ పప్పు మరి చేసి చూపించబోతున్నానండి. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడు ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. మరి కొంచెం డిఫరెంట్గా చాలా రుచిగా ఉండే విధంగా ఈసారి ట్రై చేస్తున్నాను. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా ఉందో మాకు కామెంట్ చేసి చెప్పండి. ఇందులోనే నేను ఒక గ్లాసు కందిపప్పు తీసుకున్నాను. శుభ్రంగా కడిగేసి ఒక గ్లాసు కందిపప్పుకి రెండున్నర గ్లాసులు వాటర్ వేసాను. ఎందుకంటే మనం కందిపప్పు నానబెట్టలేదు కాబట్టి కొంచెం ఒక హాఫ్ గ్లాస్ ఎక్కువ పడుతుంది. ఒక మీడియం సైజు సొరకాయలో సగం తీసుకొని ఇలాగ ముక్కలు కట్ చేసి వేసాను. ఒక మూడు టమోటాలు చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను, అలా వేసుకోండి. తర్వాత ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి కూడా వేసాను, అలా వేసుకుంటాం పచ్చిమిర్చి కూడా. మిగతా ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. ఇప్పుడు ఒకటిన్నర స్పూన్ పసుపు వేసుకుంటున్నాను, అలా వేసుకోండి. మనం చేసే పదార్థాన్ని బట్టి మనం ఇంగ్రీడియంట్స్ కూడా వాడతాము, ఈ విషయాన్ని గమనించండి. ఒక స్పూన్ ధనియాల పొడి వేసాను, చిటికెడంత మెంతి పొడి కూడా వేసుకున్నాను, అలా వేసుకోండి. ఒక స్పూన్ కారం వేసాను, అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత దీనిలోని కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాము, అలా కరివేపాకు వేసుకోండి. తర్వాత ఒక చిన్న ఉల్లిపాయ నిలువుగా కట్ చేసి వేసాను, ఈ విధంగా వేసుకోండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, రుచిగా ఉంటుందన్నమాట ఈ విధంగా చేసుకుంటే. ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసాను. ఈ ఆయిల్ వేయడం వల్ల ఏమవుతుందంటే కుక్కర్లో మనం విజిల్ వచ్చినప్పుడు పొంగకుండా ఉంటుంది. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసాను, తర్వాత అయినా వేసుకోవచ్చు చాలకపోతే. ఇప్పుడు కుక్కర్ క్లోజ్ చేసుకొని స్టవ్ మీద పెట్టాను. ఒక ఏడు ఎనిమిది విజిల్ వస్తే పప్పు మనకు మెత్తగా ఉడికిపోతుంది, ఈ విషయాన్ని గమనించండి. చూడండి, ఈ విధంగా ఉడికిపోయింది పప్పు. మనకు వేసిన వాటరు, సొరకాయ ముక్కల్లో ఉన్న వాటర్ అంతా కూడా ఈ విధంగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని మనం రుబ్బుకుందాం. ఇలాగా పప్పు గుత్తి తీసుకొని రుబ్బుకోవాలి. ఈ విధంగా రుబ్బక రుబ్బి పెట్టుకోవాలి. నేను ఒక్కదాన్ని వీడియో తీయడం వల్ల మీకు చూపించలేకపోతున్నాను రుబ్బింది. ఈ విధంగా రుబ్బి పెట్టుకున్న తర్వాత ఒక మీడియం సైజు నిమ్మకాయ అంత చింతపండు తీసుకొని పులుసు పిండి పోస్తున్నాను. ఈ విధంగా పోసుకోండి. మనకి తిక్కుగా కావాలి అంటే ఈ విధంగా సరిపోతుంది. కానీ ఇది చల్లగైన తర్వాత కొంచెం బాగా చిక్కబడుతుంది, ఈ విషయాన్ని గమనించండి. కొత్తగా చూసేవారు ఎవరైనా ఉంటే తగినంత వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు పోపు పెట్టుకుందాము. తగినంత ఆయిల్ వేసాను. ఒక బాండి పెట్టి ఆయిల్ వేడైనాక ఒక ఐదారు వెల్లుల్లి కూడా కచ్చపచ్చగా దంచి వేసాను. ఈ విధంగా దంచి వేసుకోవాలి. ఒక స్టార్ పువ్వు వేసాను, కొంచెం బండ పువ్వు, తర్వాత ఒక రెండు లవంగాలు వేసాను. తర్వాత ఒక ఒక స్పూన్ ఆవాలు వేసాను, అలా వేసుకోండి. ఒక స్పూన్ జీలకర్ర వేసుకున్నాను, అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక చిన్న ఉల్లిపాయ తీసుకొని మీడియం సైజుది నిలువుగా సన్నగా కట్ చేసి వేసాను. ఈ విధంగా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు రెండు ఎండుమిరపకాయలు కూడా మధ్యలోకి తుంచి వేసాను. కొంచెం కరివేపాకు వేసాను, అలా వేసుకోండి.
ఇప్పుడు చిటికెడంత ఇంగువ కూడా వేస్తున్నాను. ఈ మసాలాలు వేయడం వల్ల ఈ పప్పు ఎంత కమ్మగా వచ్చిందంటే మాటల్లో చెప్పలేనంత ఇదిగా ఉందంత టేస్ట్ వచ్చేసింది. లాస్ట్లో బిర్యానీ ఆకు ఒకటి తీసుకుని మధ్యలో తుంచి వేసాను. ఒక చిన్న స్పూన్ అంతా అల్లం పేస్ట్ వేసాను. అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఈ అల్లం పేస్ట్ పచ్చివాసన పోయే విధంగా కలుపుకోండి. ఆ విధంగా ఈ పోపు మాడకుండా చూసుకోవాలి. సిమ్లో పెట్టుకొని మన పోపు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనము పప్పు ఏదైతే ఉందో అది సొరకాయ పప్పు ఇందులో వేసేసుకుందాము. చింతపండు పోసింది కలిపి పెట్టుకున్నాం కదా, అలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు మరగబెట్టుకోవాలి, సరిపోతుంది. ఒక ఐదు నిమిషాలు మరగబెట్టుకుంటే నాలుగైదు నిమిషాలు. కొంచెం కొత్తిమీర కూడా వేసాను లాస్ట్లోని. ఒకసారి కలుపుకుందాము. అడుగు పట్టకుండా కలుపుకోవాలి, ఈ విషయాన్ని గమనించండి. లేదంటే కొంచెం అడుగున మందంగా ఉండి అడుగు పడుతుంది, ఈ విషయాన్ని గమనించండి. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. చపాతీ, రోటీ, పుల్కా, అన్నంలోకి, బగారా రైస్లోకి ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. మరి ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ విధంగా మరిగించుకోవాలండి. ఒక నాలుగైదు నిమిషాలు మరిగించుకుంటే చాలా బాగుంటుంది. ఇలా మరిగించుకోవాలి. చూడండి, ఇలా మరుగుతూ ఉంది చూడండి. ఇలా మరిగించుకోవాలి. నాలుగైదు నిమిషాలు మరిగితే సరిపోతుంది మనకి. ప్రతి ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా చూడండి. మనకి ఎంతో గుమగుమలాడే సొరకాయ పప్పు రెడీ అయిపోయింది. సొరకాయ పప్పు అని అనుకోకండి, దీని కమ్మదనము మీరు చూస్తే అర్థమవుతుంది మీకు. ఒకసారి ట్రై చేసి చూడండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. తప్పకుండా వీడియో ఓపెన్ చేసి చూసినప్పుడు మీకు వీడియో నచ్చింది అనుకుంటే ఒక లైక్ కూడా ఇవ్వడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు ఇచ్చే లైకే ఇంకొకరికి సపోర్ట్ అవుతుంది. మరి అందుకనే మరీ మరీ చెప్తున్నాను. అలాగే మన ఛానల్ నేమ్ చేంజ్ అయింది, ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించాలని కోరుకుంటున్నానండి. నా సబ్స్క్రైబర్ అందరికి కూడా చెప్తున్నాను. Thanks for watching.
నమస్తే అండి, నేను మీ ఆనంద్. రీసెంట్లీగా యూట్యూబ్లో అన్ని ఛానల్స్ యూట్యూబ్ చూస్తుంటే సడన్గా నందన కిచెన్ అని ఒక మ్, వచ్చింది. ఫుడ్కి సంబంధించిన ఒక ఛా ఒక అప్లికేషన్ చూశాను. అంటే మనము ఇంట్లో రకరకాలుగా వంటలు ఏదైనా మనకు కావాల్సింది ఏదంటే మనము మ- కోరుకుంటామో దాంట్లో అన్నీ ఉన్నాయి. మనకు రెసిపీస్ ఏదైతే మనకు కావాలో అవన్నీ బాగా చెప్తున్నారు. మనం చూసి ఈజీగా మనం చేసుకోవచ్చు. సో ఒక్కసారి ఆ మ్, నందన కిచెన్కి వెళ్ళండి, చూడండి, మీకు అర్థమవుతుంది. ఒకవేళ మీకు నచ్చినట్టయితేనే దానికి మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. డెఫినెట్గా మీకు ఆ ఛానల్ నచ్చుతుంది, దాంట్లో ఉన్న రెసిపీస్ డెఫినెట్గా నచ్చుతాయి. సో ఆల్ the best అండి, thank you.